ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం వినకుండా దేవునిపై విశ్వాసాన్ని పెంపొందించుకోగలమా? అందుకనే రోమీయులకు రాసినటువంటి పత్రికలో అపొస్తలుడైన పౌలు గారు ఏమంటారంటే పదో అధ్యాయము పదిహేడు వచన భాగంలో, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తుని గూర్చినటువంటి మాటల వలన. క్రైస్తవులుగా మాట్లాడుకుంటున్నాం మనం, ఇక్కడ దేవుని బిడ్డలుగా మాట్లాడుతున్నాం గనక ఈ లోక సంబంధమైనటువంటి విషయాలు వినటం కంటే కూడా ఇక్కడ దేనికి వినమని వినటానికి ప్రాధాన్యత ఇవ్వమంటున్నాడు అని అంటే, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తుని గూర్చినటువంటి మాటల వలన కలుగును. ఎందుకు క్రీస్తుని గురించి వినమన్నాడు అనేటువంటిది ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క వచ్చిన భాగం విశ్వాసం ఎలా వస్తుందో ఈ యొక్క వచ్చిన భాగం అనేటువంటిది నీకు స్పష్టం చేస్తుంది. నీ యొక్క సొంత ఆలోచనను బట్టి నీలో విశ్వాసం అనేటువంటిది కలుగదు. నీలో విశ్వాసం రావాలి అని అంటే నీవు వినాలి అనేటువంటిది ఈ యొక్క వచ్చిన భాగం స్పష్టం చేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి మీరు కానీ, Word of Truth అనేటువంటి చిన్న ఛానల్లో వింటున్నటువంటి మీరు కానీ, మీలో మీ అంతటి మీకే సహజంగా విశ్వాసం అనేటువంటిది వస్తుందా? సహజంగా మీ అంతటి మీరే నేను విశ్వసించానండి అని చెప్పగలరా ఎవరైనా సరే ఏది వినకుండా? కానీ క్రైస్తవులం కనుక మనము ఒక్క దేవుని యొక్క వాక్యాన్ని విన్నప్పుడు మాత్రమే మనలో దేవుని పైన విశ్వాసం అనేటువంటిది వస్తుంది. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, క్రైస్తవ విశ్వాస జీవితంలో వినుటకు ప్రాముఖ్యత అనేటువంటిది. నీ యొక్క విశ్వాస జీవితంలో నీవు వినటానికి ప్రాధాన్యతని ఇస్తూ ఉన్నావా? ఎందుకని అంటున్నానంటే వినటం అనేటువంటిది విశ్వాసానికి మూలముగా ఉన్నది కనుక వినుటకు ప్రాధాన్యత అనేటువంటిది క్రైస్తవ విశ్వాసంలో ఉన్నది. ప్రకటించినటువంటి వార్తని ఇప్పుడు నేను ప్రకటిస్తూ ఉన్నాను, నేను నిలువబడి మాట్లాడుతున్నటువంటి వార్తను మీరు విన్నప్పుడు మాత్రమే మీ యొక్క హృదయాల్లో విశ్వాసం అనేటువంటిది కలిగేటువంటి అవకాశం అనేటువంటిది ఉన్నది. విన్నప్పుడే, వినకుండా మీ శరీరాలు మాత్రమే భౌతికంగా మాత్రమే మీ బాడీలు ఇక్కడ ప్రజెంట్ అయ్యి మీ ఆత్మ ఎక్కడో సంచరిస్తుంటే మీలో విశ్వాసం కలుగుద్దా? చాలా మందిలో కూడా ఎట్లా ఉంటారు అని అంటే పేరుకు మాత్రం అటెండ్ అవుతూ ఉంటారు, వారి యొక్క మనసులు ఎక్కడో సంచరిస్తారు. కాబట్టి మనం ఎప్పుడైతే విశ్వాసం క్రీస్తుని గురించి ప్రత్యేకంగా ఇక్కడ ఒక మాట అంటున్నాడు రెండవ వచన భాగంలో, వినుట క్రీస్తుని గూర్చినటువంటి మాటల వలన కలుగును. అంటే క్రీస్తుని గూర్చినటువంటి మాటలు అంటే ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు నీ పట్ల ఎంత జాలి కలిగి ఉన్నాడు, క్రీస్తు నీ కొరకు ఎంత త్యాగం చేశాడు, క్రీస్తు నీ కొరకు ఎంత కరుణను చూపించాడు, క్రీస్తు నీకు ఎటువంటి రక్షణని ఉచితంగా అనుగ్రహించాడు అనేటువంటిది నీవు విన్నప్పుడే నీలో విశ్వాసం అనేటువంటిది కలుగుచూ ఉన్నది అనేటువంటిది మనం గ్రహించాలి. మీరు మనం ఎప్పుడైనా వింటూ ఉన్నాం అనుకోండి, వినేటప్పుడు అంట మనకి దేవుని యొక్క వాక్యాన్ని అర్థం చేసుకొనటానికి కూడా ఎవరు సహాయం చేస్తాడు అని అంటే ఆ దేవుడే సహాయం చేస్తాడు. ఇప్పుడు మీరు వింటున్నారనుకోండి, ఈ యొక్క వాక్యం ప్రకటించబడుతున్నటువంటి వాక్యం మీకు అర్థం కావాలి అని అంటే ఎవరు సహాయం చేయాలి? మీకు దేవుడు సహాయం చేయాలి. అంటే మీరు మనసు పెట్టి వింటే నీకు అది నీ యొక్క ఆత్మకి పూర్తిగా అందించబడటానికి, నీ యొక్క ఆత్మీయ నేత్రం వల్ల తెరవబడటానికి దేవుడు సహాయము చేస్తాడనేటువంటిది మీరు గుర్తుంచుకో.